జలపాతాల దగ్గర ప్రకృతి రమణీయత ఆహా అనిపిస్తోంది. ఇలాంటి ఆనందం, ఆహ్లాదం కోసం జలపాతాల దగ్గరికి ప్రజలు పరుగులు తీస్తూ ఉంటారు. అత్యుత్సాహంతో రీల్స్ చేస్తూ ప్రాణాల మీదకి తెచ్చుకోవడంతో పలు జలపాతాల దగ్గర అధికారులు ఆంక్షలు కఠినంగా అమలు చేస్తున్నారు. ములుగు జిల్లాలోని బొగత జలపాతం దగ్గర భద్రతా ఏర్పాట్లు, సందర్శకుల స్పందనపై TV nine special report.
ప్రకృతి ఒడిలో తనివితీరా ఎంజాయ్ చేయాలని తప్పించే జనమంతా జలపాతాల వద్దకు పరుగులు పెడుతున్నారు. తెలంగాణ నయగార బొగత జలపాతాలు ఇప్పుడు జాతరను తలపిస్తున్నాయి. కానీ సెల్ఫీల కోసం పడే ఆరాటం కొన్ని కుటుంబాలలో తీరని విషాదాన్ని నింపుతుంది. బొగత జలపాతాలు భద్రమేనా? ఇక్కడ ఎలాంటి భద్రతా చర్యలు పాటిస్తున్నారు? ఒకసారి చూద్దాం.
తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు మండలాలైన వాజేడు, వెంకటాపురం ప్రాంతాల్లో ఎనిమిది జలపాతాలున్నాయి. వాటిల్లో ఒక్క బొగత జలపాతం సందర్శనకు మాత్రమే అటవీశాఖ పోలీసుల అనుమతుంది. మిగతా జలపాతాలు దట్టమైన అడవుల మధ్యలో ఉండడంతో వాటి సందర్శనకు అటవీశాఖ ఎవ్వర్నీ అనుమతించడం లేదు. ఇటీవలే అటవీశాఖ అధికారుల కళ్లుగప్పి మహితాపురం జలపాతం సందర్శనకు వెళ్లిన ఎనిమిది మంది ఇంజనీరింగ్ విద్యార్థులు అక్కడే చిక్కుకున్నారు. తిరుగు ప్రయాణంలో అడవిలో దారి తప్పి హాహాకారాలు చేశారు. చివరికి అటవీశాఖ సిబ్బంది, పోలీసులు వారిని రక్షించారు. ఈ ఘటన తర్వాత పోలీసులు, అటవీశాఖ అధికారులు ఆంక్షలు మరింత కఠినం చేశారు. కేవలం బొగత జలపాతాలు మినహా మిగిలిన జలపాతాల సందర్శనకు ఎవ్వర్నీ అనుమతించడం లేదు. రాష్ట్రంలోని ఎత్తైన జలపాతాల్లో బొగత జలపాతం రెండో స్థానంలో ఉంది. ఇది తెలంగాణ నయాగారాగా పేరొందింది. వర్షాకాలం కావడంతో బొగత జలపాతం కొండపై నుంచి కిందకి జాలువారే దృశ్యాలు సందర్శకులను మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. ఈ జలపాత సందర్శనకు ప్రజలు కుటుంబాలతో పరుగులు పెడుతున్నారు. బాహుబలి సినిమాలోని జలపాత దృశ్యాలతో ప్రజల్లో జలపాతాల సందర్శనపై ఆసక్తి పెరిగింది. ఈ నేపథ్యంలో తెలంగాణలో బొగత జలపాతం ఫేమస్గా మారింది. యాభై అడుగుల ఎత్తు నుంచి జాలువారే బొగత జలపాతాన్ని సందర్శించి జలకాల ఆడ్డం కోసం జనం అక్కడికి పరుగులు పెడుతున్నారు.
మేమందరం ఫ్రెండ్స్ కలిసి హైదరాబాద్ నుంచి వచ్చాం. త్రీ హండ్రెడ్ కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చాము. లాంగ్ డ్రైవ్స్లో కార్ తీసుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇక్కడ వచ్చే ముందు మొత్తం అంతా హ్యూమిడిటీ లాగా ఉండి అంత చిరాకు చిరాకుగా ఉండే. వచ్చిన తర్వాత ఈ ఫ్రెష్ ఎయిర్ ఇదంతా చూసిన తర్వాత, ఈ వాటర్ ఫాల్స్ అన్నీ చూసిన తర్వాత చాలా ఆహ్లాదకరంగా చాలా ఎంజాయ్గా అనిపించింది. మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి మస్తు ఎంజాయ్ చేసినాం. ఇంకా ఎంజాయ్ చేయాలి, ఇంకా చేయాలనుకుంటున్నాం. ఈ వాటర్ ఫాల్స్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఎక్కువ ఫ్లో లేదు, మరీ తక్కువ ఫ్లో లేదు. మనకు నార్మల్గా ఎంజాయ్ చేయని అందరికీ ఎంజాయ్ చేయడానికి వీలు పడేటట్టుగా ఉంది.
తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నుంచి సైతం సందర్శకులు పోటెత్తుతున్నారు.